అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో ప్రమాదాలకు ట్రాఫిక్ సమస్య, రోడ్డు సరిపోవడం లేదా డ్రైవర్ల నిర్లక్ష్యమా? ప్రమాదాన్ని చూస్తే మీకే అర్థమవుతుంది. సీసీ ఫుటేజీని గమనించండి. ప్రమాద స్థలంలో ఎప్పటి నుంచో లారీని రోడ్డు పక్కనే నిలిపివేశారు. వేగంగా వెళ్తున్న బస్సు ఉద్యోగులు దించడానికి సడన్గా నిలిపివేశారు. వాహనాన్ని నిలపాలనుకున్నప్పుడు సిగ్నల్ ఇవ్వలేదు, మార్జిన్ కూడా దిగలేదు. వెనక మరో బస్సు ఓవర్టేక్ చేసి వేగంగా ప్రయాణిస్తుంది. బైకిస్టు మధ్యలో చిక్కుకుపోయాడు. విధులకు హాజరు కావాలని అందరికీ టైం అయిపోతుందని కంగారు పడతారు. వందల వాహనాలు షిఫ్ట్ టైంకి అచ్యుతాపురం చేరుకుంటున్నాయి. వాహనాలన్నీ ఈ రోడ్లోనే వెళ్లాల్సి ఉంది. ఇక్కడ రోడ్లు మాత్రం ఖాళీగా ఉండవు. టీ తాగాలనుకున్న డ్రైవరు పొడవు లారీని రోడ్డు పక్కన నిలిపివేసి వెళ్ళిపోతున్నారు. పార్కింగ్ జోన్లంటూ లేవు. ఎవరికి వారు తమ ఇష్టమైన ప్రదేశాల్లో వాహనాలు నిలిపివేస్తున్నారు. ఉద్యోగుల్ని దించడానికి, ఎక్కించడానికి బస్ స్టాపులు లేవు. ఉద్యోగి చేయి చూపితే చాలు రోడ్డు పక్కనే సడన్గా బస్సును నిలిపివేస్తున్నారు. వెనక ఎన్ని వాహనాలు వస్తున్నాయో డ్రైవర్ ఆలోచించటం లేదు. పాలు ప్యాకెట్ కొనాలన్నా, సిగరెట్ కొనాలన్నా రోడ్డు మీద బస్సు ఆపి డ్రైవర్లు వెళ్ళిపోతున్నారు. ఇదంతా పోలీసులు చోద్యం చూస్తున్నారు. జంక్షన్లో ట్రాఫిక్ నియంత్రించడంలో ఉద్యోగులు సమర్థవంతంగా పనిచేస్తున్నప్పటికీ కాస్త అవతలకెళ్తే రోడ్డు పొడవున వాహనాలు నిలిచిపోతున్నాయి. రోడ్డుని విస్తరిస్తున్నామని అధికారులు గత కొంతకాలంగా హడావుడి చేస్తున్నారు. రోడ్డు విస్తరణ అయితే పూర్తిగా జరగలేదు. పోలీసులు అప్పుడప్పుడు సైరన్ వేసుకుని వస్తుంటారు. అప్పుడు మాత్రమే రోడ్లపై వాహనాలను పక్కకి జరిపి వెంటనే యథాస్థితికి తీసుకువచ్చేస్తారు. ఈ పద్మవ్యూహాన్ని ఛేదించుకొని ఎస్ఈజెడ్లో ప్రయాణించడానికి వాహన చోదకులు నానా అవస్థలు పడుతున్నారు. ఇకనైనా అధికారులు దృష్టి సారించాలి. పారిశ్రామిక వృద్ధి చెందుతున్న అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో రాకపోకలపై ప్రత్యేక దృష్టి సారించాలి. పార్కింగ్ స్థలాలు కేటాయించాలి, బస్ స్టాప్లు ఏర్పాటు చేయాలి, విస్తరణ వేగవంతం చేయాలని వాహన చోదకులు కోరుతున్నారు. మరిన్ని ప్రాణాలు గాలిలో కలిసిపోకముందే అధికారులు తగు చర్యలు తీసుకుంటారని ప్రమాద బాధితుల కుటుంబాలు ఆకాంక్షిస్తున్నాయి.